Audio Jungle.
ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రజాప్రతినిధులు అందరూ కూడా దేశవ్యాప్తంగా విధిగా గురుద్వారాలు సందర్శించి ఏదైతే గురు గోవింద్ సింగ్ గారి యొక్క కుటుంబం ఈ దేశం కోసం, ధర్మం కోసం తమ ప్రాణాలు అర్పించి మన యొక్క దేశం యొక్క సంస్కృతి, ధర్మాన్ని కాపాడి చాటి చెప్పారో వారి త్యాగాలను, వారి యొక్క వీరత్వాన్ని, శౌర్యత్వాన్ని భావితరాలకు ప్రేరణ స్ఫూర్తి కల్పించేదానికి విధిగా పాల్గొనాలని చెప్పినప్పుడు ఒక రాజ్యసభ సభ్యునిగా మరి ఈరోజు సికింద్రాబాద్ ఈ యొక్క మరి బల్దేవ్ సింగ్ గారి యొక్క ఆహ్వానం మేరకు, ఆదేశాల మేరకు మరి ఇక్కడ వారికి పాల్గొని ఏ యొక్క గురు గోవింద్ సింగ్ యొక్క పుత్రులు ఆనాడు ఔరంగజేబు, మొఘలాయులు ఈ దేశం మీద దురాక్రమణలు చేసి ఒక ఇస్లాం మతం తప్పితే ఇతర మతాలన్నీ కూడా విచ్ఛిన్నం చేయాలని, అన్ని ధర్మాలను కూడా నాశనం చేసి మరి ఆ రకంగా గుళ్ళు, గోపురాలు, మందిరాలు, గురుద్వారాలను ధ్వంసం చేసి క్రూరంగా, రాక్షసంగా వ్యవహరించారో గురు గోవింద్ సింగ్ యొక్క మరి ఆ కుటుంబం మీద కూడా అనంతపూర్లో కూడా వెళ్ళి దాడులకు పూనుకుంటే ఇంతకుముందు వారు చెప్పినట్టుగా ఆస్తి కోసం కాదు, భూమి కోసం కాదు, కేవలం ఇస్లాం మతమే ఈ ప్రపంచవ్యాప్తంగా శాసించాలి, విరాజిల్లాలని చెప్పి కుట్రపూరితమైన చర్యల్లో భాగంగా ఆ యొక్క చర్యలకు పాల్పడితే తన ఇద్దరు పుత్రులు ఆ యుద్ధంలో, అది కూడా అది నిజంగా పిరికి పందలు చేసేటువంటి యుద్ధం, దొడిదారిన మరి ఆ రకంగా యుద్ధాన్ని ప్రకటిస్తే వీర మరణం పొందినారు ఆ ఇద్దరు కొడుకులు. ఆ తర్వాత ఆ కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నమైపోయి ఆ ఇద్దరు వీర బాలురు ఎవరైతున్నారో బాబా ఫతేహ్ సింగ్ కానివ్వండి, బాబా జురార్ సింగ్ కానివ్వండి, వారు ఎవరో ఒక పేదవారింట్లో ఆశ్రయం పొంది ఆ రకంగా వారు జీవిస్తూ ఉంటే పసిగట్టి ఈ యొక్క ఔరంగజేబు సైన్యం వాళ్ళ ఇంటి మీద దాడులు చేసి మీరు ఈ యొక్క సిక్ మతాన్ని వదులుకొని ఇస్లాం మతం మీరు పుచ్చుకోవాలని చెప్పి ఆ యొక్క తొమ్మిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి ఆ బాలుర మీద ఎంత ఒత్తిడి తెచ్చినా కానీ ఆ గురు గోవింద్ సింగ్ యొక్క పెంపకంలో సిక్కు ధర్మాన్ని మతాన్ని పాటించినటువంటి ఆ చిన్న ప్రాయంలోనే వారు మా ప్రాణాలు పోయినా పర్లేదు కానీ ఈ దేశంలో ఈ యొక్క మరి ధర్మాన్ని మేము కాపాడతాం, మా సిక్కు మతాన్ని వదులుకునేది లేదని చెప్పి వారు ఆ రకంగా తమ వీరత్వాన్ని ప్రదర్శించి ఎన్ని రకాల హింసలకు పాల్పడ్డా, పైశాచికంగా వాళ్ళ మీద దాడులు చేసినా వారు చలించక మరి మొక్కవోని ధైర్యంతో ఏ రకంగా వారు చివరికి వాళ్ళని బందీలు చేసి ఇటుకలతో గోడలు కట్టి వారికి జీవ సమాధి చేసినటువంటి ఆ యొక్క రాక్షస ఆనందం పొందినటువంటి ఆ యొక్క మొఘలులు కానీ ఔరంగజేబులు కానీ అటువంటి త్యాగ ధనుల చరిత్ర, ఒక వీర మరణాన్ని పొంది ఈ దేశం యొక్క సంస్కృతిని, ధర్మాన్ని, సిక్కు మతాన్ని కాపాడి మరి దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా ఎక్కడ చరిత్ర పుటల్లో వీళ్ళ ప్రస్తావన లేకపోవడం చాలా దౌర్భాగ్యమైన విషయం. ఇటువంటి అనేక మంది వాళ్ళ సిక్కు మతంలోనే కాదు, హిందూ ధర్మంలో కానీ అనేక మంది ఈ భారతదేశంలో ఒకవైపు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి, మరోవైపు ఈ యొక్క మరి మొఘలాయులు, తుర్కుషులు వీళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళు సాధించుకున్నటువంటి ఈ యొక్క దేశంలో ఎక్కడ ఒక కుటుంబం చరిత్ర తప్పితే మిగతా త్యాగదనుల చరిత్రను ఏ రకంగా ఉద్దేశపూర్వకంగానే వాటిని విస్మరించారో వారిని చరిత్ర క్షమించవు, భావితరాలు వారిని క్షమించవు. అందుకనే గతం లేనిది భావితరాలకు చరిత్ర లేదు. కాబట్టి నరేంద్ర మోడీ గారు పెద్ద మనసుతో ఈ చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చి వెలికి తీసి అనేక మంది మహనీయులు వాళ్ళు ఇవాళ బాబా ఫతే సింగ్, జొరావర్ సింగే కాదు, ఇంకా ఆదివాసీ బిడ్డలు కూడా, బిర్సా ముండా లాంటి అడవిలో పుట్టిన బిడ్డలు ఏ రకంగా దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు వదులుకున్నారో విల్లంబు చేతులు బట్టి, ఇది భావితరాలకు ప్రేరణ స్ఫూర్తినిచ్చేటువంటి ఈ యొక్క జాతీయ భావన, దేశభక్తి, మన ధర్మం పట్ల ఉన్నటువంటి వారికి అంకిత భావం చాటి చెప్పాల్సింది పోయి ఒక విదేశీ భావజాలంతో, విదేశీ బానిసత్వంతో, ఇంకా చట్టాలు మొదలుకుంటే పాఠాలు కూడా ఆ యొక్క విదేశీ మరి ఆ మెకాలయ విద్యా విధానాన్ని కొనసాగించడం చాలా దౌర్భాగ్యం. అందుకనే మరి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కొత్త జాతీయ విద్యా విధానాన్ని కూడా ప్రవేశపెట్టి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి కూడా మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఈ దేశంలో ఉండేటువంటి ఈ ధర్మాలు ఏ రకంగా మరి పాటుపడ్డాయో వాటి చరిత్రను కూడా తెలుపుతూ మరి ఈరోజు మోదీ గారు గత సంవత్సరం నుంచే వీర బాల దివస్గా వారు ఏదైతే దీనికి ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభుత్వ పరంగా వారు చెప్పినట్టుగా మరి అన్ని మరి దేశాల్లో కూడా ఇది ప్రభుత్వ పరంగా జరపాలని ఇవాళ గవర్నర్లు లేదా ఇవాళ అంబాసిడర్లు లేదా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ రకంగా తమ భక్తి భావనను చాటుకొని వారు చేసిన త్యాగాలు భావితరాలకు స్ఫూర్తి ప్రేరణ కల్పించేలాగా ఉండాలని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిజంగా వారు ఒక చిన్న కోరిక కూడా గారు వీర బాల దివస్ గా షహబ్ జాది మరి షహాద్ దివస్గా కాబట్టి దీన్ని నామకరణం చేయాలని చెప్పారు. తప్పకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి ఒక బాధ్యత గల పార్లమెంట్ సభ్యులుగా తీసుకెళ్తాను. వారి కోరిక మేరకు ఈరోజు నిజంగా వారు బాలురు కాదు, పిల్లలు కాదు, వారిలో ఉన్నటువంటి ఆ వీరత్వం, శౌరత్యం వారు ఇవాళ మొత్తం ప్రపంచానికి వారు ఒక బాబాగా ఒక గొప్ప కీర్తిగాంచినటువంటి వ్యక్తుల చరిత్రను మనకు తెలపకపోవడం చాలా బాగా బాధాకరం ఉంది, చింతిస్తూ ఉన్నాం. అందుకనే భావి తరాలు కూడా దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ జరుగుతున్న కార్యక్రమంలో ఇవాళ మేము కూడా పాల్గొనడం, మేము కూడా ఇవాళ మా జీవితం ధన్యంగా మేము భావిస్తున్నాం. మా భావి తరాల పిల్లలు కూడా ఇది స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.